సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం ముదిమాణిక్యం గ్రామంలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. కార్తీక పౌర్ణమి సందర్భంగా అర్ధరాత్రి జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణలో గుర్తు తెలియని వ్యక్తులు క్షుద్ర పూజలు నిర్వహించినట్లు పాఠశాల ఆయమ్మ గుర్తించింది. రోజులాగే ఉదయం పాఠశాలను శుభ్రం చేసేందుకు వచ్చిన ఆయమ్మ క్షుద్ర పూజలకు సంబంధించిన ముగ్గు వేసి ఉండటంతో భయాందోళన వ్యక్తం చేస్తూ గ్రామస్తులకు సమాచారం అందించింది. పాఠశాల ప్రధాన గేట్ లోపల క్షుద్ర పూజలకు సంబంధించిన ముగ్గు ఉండటంతో గేటు తాళం తీసి పాఠశాల లోనికి వెళ్లేందుకు విద్యార్థులు భయాందోళన వ్యక్తం చేశారు. కార్తీక పౌర్ణమి కావడంతో గుర్తు తెలియని వ్యక్తులు క్షుద్ర పూజలు నిర్వహించి ఉంటారని స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పసుపు, కుంకుమ, నిమ్మకాయలతో ముగ్గు వేసి ఉండటంతో విద్యార్థులు సుమారు 2 గంటల పాటు పాఠశాల గేటు బయటే నిలబడి ఉన్నారు. ప్రిన్సిపల్ మాధవరెడ్డి ఇవన్నీ మూఢనమ్మకాలని, ఇలాంటి వాటిని నమ్మవద్దు అని విద్యార్థుల తల్లిదండ్రులకు తెలుపుతూ పసుపు, కుంకుమ, నిమ్మకాయలు ఉన్న ముగ్గును కాలితో చెరిపేశారు. ఈ రోజుల్లో కూడా ఇలాంటి మూఢనమ్మకాలు నమ్మడం ఏంటంటూ విద్యార్థుల తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు. ముగ్గు వేసిన ప్రాంతాన్ని వాటర్ ట్యాంకర్తో శుభ్రం చేయించారు. సమాచారం తెలుసుకున్న ఎస్ఐ విశ్వజన్ ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. ఇదంతా ఆకతాయిల పని అని ఎస్ఐ విశ్వజన్ కొట్టిపాడేశారు. దుండగులను గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు.